Vidhatha Media ప్రేక్షకులకి నమస్కారం. నిర్జల ఏకాదశి వ్రతం గురించి వీడియోలో తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి మనకి హిందూ క్యాలెండర్ ప్రకారము జ్యేష్ఠ శుక్ల ఏకాదశి జూన్ 6 తెల్లవారుజామున 2:15 ప్రారంభమై జూన్ 7న ఉదయం 4:47 గంటలకు ముగుస్తుంది అనమాట. ఉదయతిథి ఆధారంగా జూన్ 6న మాత్రమే మనము ఏకాదశి ఉపవాసం ఉండాలి. సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి. మనం వాటిలో నిర్జల ఏకాదశి అత్యంత మహిమాన్వితమైనటువంటి ఏకాదశిగా పరిగణించబడుతుంది. మహర్షి వేదవ్యాసం ప్రకారము భీమసేనుడు ఉపవాసం ఉన్నందున భీమసేన ఏకాదశి అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన సంవత్సరంలో అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం లభిస్తుందని నమ్ముతూ ఉంటాం. మరి ఈరోజు సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు నీరు కూడా త్రాగకుండా ఆచారాన్ని బట్టి దీన్ని పాటిస్తూ ఉంటారు. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అంటారు అనమాట. మామూలుగా ఇతర ఉపవాసాలను గమనించినట్టయితే, ఏకాదశుల్ని గమనించినట్టయితే మనం పాలు పండ్లు తీసుకోవడమో లేదా ఏకభుక్తం చేయడమో ఇలాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఈ నిర్జల ఏకాదశి రోజు మాత్రమే మనం కనీసం నీళ్లు కూడా తీసుకోకుండా, కొన్ని దగ్గరలో అయితే నోట్లో వచ్చేటువంటి ఉమ్ము లాలాజలాన్ని కూడా మింగకుండా పాటిస్తారు అంటే అతిశయోక్తి కాదని చెప్పొచ్చు. మరి అలా నీళ్లు కూడా తీసుకోకుండా పాటిస్తారు కాబట్టి దీన్ని మనం నిర్జల ఏకాదశి అని, భీముడు పాటించాడు కాబట్టి భీమసేన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే జలరహితంగా ఉండి విష్ణువుని ఆరాధించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, అలాగే పుష్పార్చన కానీ అభిషేకం కానీ ఇలాంటివన్నీ చేసిన తర్వాత మరునాడు ద్వాదశి రోజు మనం ఉపవాసము వదులుతూ ఉంటాం అన్నమాట. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎందుకోసం చేస్తారు అంటే దీర్ఘాయువు అలాగే మోక్షాన్ని ఇస్తుందని చెప్పేసి నమ్మి చేస్తూ ఉంటారు. మరి జూన్ 6 రోజున మనకి వ్యతిపాత యోగం ఉంది. ఉదయం 11 గంటల 13 గంటల వరకు కూడా, 13 నిమిషాల వరకు కూడా మనకి వ్యతిపాత యోగము, ఆ తర్వాత వరియాన్ యోగం ప్రారంభమవుతుంది. మరి హస్త నక్షత్రం ఉదయం 6:30 ప్రారంభమవుతుంది. మరి ఆ తర్వాత చిత్తా నక్షత్రము, మరి దీన్ని పాతాళకి భద్ర మధ్యాహ్నం నుండి కూడా రాత్రి వరకు మనకి చురుగ్గా ఉండేటువంటి ఈ తిథుల్లో నిర్జల ఏకాదశి సమయాన్ని మనం పాటించాల్సి ఉంటుంది. జూన్ 6న ఉపవాసం పాటిస్తే జూన్ 7న మధ్యాహ్నము 1:46 నుండి 4:31 మధ్య మనము ఉపవాసం వదలాల్సి ఉంటుంది, అంటే జూన్ 7 రోజు. అలాగే జూన్ 7న ఉపవాసం పాటించే వైష్ణవులు జూన్ 8న ఉదయం 5:23 నుంచి 7:17 మధ్య వాళ్ళ ఉపవాస విధిని వదిలేస్తూ ఉంటారనమాట. మరి నిర్జల ఏకాదశి వ్రత విధానం ఎలా ఉంటుంది? సంవత్సరంలోని అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉండలేని భక్తులు కనీసం ఈ యొక్క నిర్జల ఏకాదశి రోజు మాత్రం ఉపవాసం ఉండడం వలన సంవత్సరం అంతా కూడా ఉండేటువంటి ఫలితాన్ని పొందొచ్చు అనేసి మనకు శాస్త్రవచనం అన్నమాట. ఈ ఉపవాసంలో ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు నీరు కానీ ఇతర ఆహార పదార్థాలు కూడా తీసుకోకుండా తెల్లవారుజామునే స్నానం చేసి విష్ణువుని పూజించడం, ఆ తర్వాత ఇతర దేవతలను పూజించడము, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని జపించడము, భక్తి పాటలు, కీర్తనలు, భజనలతో కాలం గడపడం చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఉపవాసం ఉన్న వ్యక్తి కలశాన్ని నీటితో ఉంచి అలాగే దాన్ని దానం ఇవ్వడం వలన జన్మ జన్మల పాపాలన్నీ పోయి మంచి శుభం జరుగుతుందనేసి నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఉపవాసం యొక్క ఆచారములో దాన ధర్మాలు, పుణ్యము మొదలైన వాటిని మనకి మతపరమైన అనేక రకాల ఆచారాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే nirjala ekadashi రోజు ఎలాంటి దానం చేయాలి? మనం నీళ్లు కూడా లేకుండా ఉంటాం ఆ రోజు. ఆహారాన్ని, నీటిని, బట్టలని, అలాగే పాదరక్షలని, గొడుగుని, దుప్పటిని, పండ్లను, ఇలాంటి వాటిని మనం ఆ రోజు దానం ఇవ్వడం ద్వారా కూడా ఈ nirjala ekadashi యొక్క వ్రతాన్ని, మహిమను మరింత పెంచుకోవచ్చు. అలాగే అన్ని రకాల పాపాల నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందొచ్చు అన్నమాట. మరి నిర్జల ఏకాదశికి ఒక వ్రత కథ ఉంది. ఆ కథని చదువుకోవడం కూడా అత్యంత పుణ్యప్రదం అని చెప్తూ ఉంటారు. మహాభారత కాలంలో మనకి పాండుకుమారుడు భీముడు మహర్షి వేదవ్యాసుడిని ఇలా అడుగుతాడనమాట. ఒక అత్యంత గౌరవనీయుడైనటువంటి సన్యాసి, నా కుటుంబ సభ్యులందరూ ekadashi కోసం ఉపవాసం కోసం ఉంటారు, మరి నన్ను అలా చేయమని అడుగుతూ ఉంటారు, కానీ నేను ఆకలితో ఉండలేను కాబట్టి ఉపవాసం లేకుండా ekadashi అనే ఫలాన్ని నేను ఎలా పొందాలి, దయచేసి నాకు చెప్పండి అని అడుగుతాడనమాట. ఆయన కోరిక మేరకు వేదవ్యాసుడు ఇలా అంటాడు, కుమార, nirjala ekadashi వ్రతాన్ని ఉపవాసం ఉండు, ఆ రోజున ఆహారము నీరు రెండింటిని తిరస్కరించి ఉండు. ekadashi సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు కూడా నీళ్లు తాగకుండా ఉండి ఆ రోజు నిజమైన భక్తితో ఉపవాసం ఉంటే ఆ ఒక్క nirjala ekadashi ఉపవాసం చేసినంత మాత్రాన సంవత్సరంలో ఉన్నటువంటి అన్ని ఏకాదశులకు కూడా ఉపవాసం చేసినటువంటి ఫలితాన్ని పొందుతావు అని చెప్పేసి మహర్షి వేదవ్యాస మహర్షి భీమసేనుడికి చెప్తాడనమాట. అందువల్ల nirjala ekadashi రోజు భీమసేనుడు ఉపవాసం ఉండి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. అందుకే దీన్ని మనం భీమసేన ekadashi అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. మరి మీరు కూడా ఏకాదశికి ఉపవాసం ఉండాలనుకుంటున్నారా? ఎలాంటివి పాటిస్తూ ఉంటారు? మీ మీ ప్రాంతాల్లో ఏవైనా ఆచారాలు ఉన్నాయా? కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నమస్తే.